హాయ్ అండి, welcome back to my channel Santhu village vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకెవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు అయితే ఖచ్చితంగా చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే కంటిన్యూ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కన బెల్ ఐకాన్ అయితే ఉంటుందండి, ఇంకా అది కూడా క్లిక్ చేయండి. ఇంకా అది క్లిక్ చేసాక ఆల్ ఆప్షన్ అయితే వస్తుంది. ఇంకా అది కూడా క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీ ఫోన్కి అయితే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఇంక ఇక్కడ వచ్చేసి చికెన్ అయితే నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే ప్రిపేర్ చేస్తున్నానండి. ఎందుకు ఏంటి అన్నది అయితే వీడియోలో చెప్తాను. ఇంక ఇక్కడైతే అన్నీ కూడా కడిగి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా చికెను, ఇంకా చికెను అదే గుండెకాయలు, ఇంకా కోడి గుడ్లు, తర్వాత కందనకాయలు అవి ఉంటాయి కదండి, ఇంకా అవన్నీ కూడా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి కొంచెం చికెను పికిల్ అయితే పెడదాం కదా అలాగని చెప్పి ఇంకా బోన్లెస్ చికెన్ అంతా కూడా తీసి పక్కన పెట్టాను అనమాట. ఇంకా అదైతే చికెన్ పికిల్ అయితే చేయలేదు, ఎందుకు ఏంటి అన్నది అయితే వీడియోలో చెప్తాను, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక గుడ్డు అయితే ఇంక కొంచెం సేపట్లో పెడుతుందనగా పగిలిపోయింది అనమాట. ఇంక దాన్ని అయితే ఇలా బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి రసం అయితే పెట్టాను, ఇంకా చిన్న స్టవ్ మీద అనమాట. నేను కర్రీ అయితే పెద్ద స్టవ్ మీద అయితే చేస్తున్నానండి, సింగిల్ స్టవ్ ఉంటుంది కదా దానిపైన. ఇంకా చికెన్ వచ్చేసి సెవెన్ కేజెస్ అనమాట. ఇంకా ఎంత ఎక్కువ క్వాంటిటీ అయినా నేనైతే చేయగలను. నాకు ఇదండి కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఎందుకు తీసుకున్నామంటే మాకు చేలో నూర్పు పనికి అయితే మనుషులు అయితే వచ్చారండి. ఇంకా వాళ్ళకైతే మధ్యాహ్నం భోజనం అయితే మా ఇంటి దగ్గర అనమాట. ఇంకా చికెను, రసము, రైసు. ఇంక ఇక్కడ వచ్చేసి చికెన్ కర్రీ అయితే చేసేస్తున్నాను. నేను ఫస్ట్ ఆయిల్ అది వేసి ఆనియన్స్ చికెన్ వేసిన క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. ఇంకా నేనైతే వీడియో ఆన్లో పెట్టానని అయితే అనుకున్నాను, కాకపోతే పెట్టలేదనమాట. ఇంకా అప్పుడప్పుడు ఇలాగైతే జరుగుతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి చికెన్ ఫస్ట్ అయితే ఆనియన్స్ బాగా వేగిపోయిన తర్వాత చికెన్ అయితే వేసాను. చికెన్లో వాటర్ అంతా కూడా ఇంకిపోయాక ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా గసగసాలు, దోసపప్పు, జీడినోకైతే మిక్సీ పట్టుకుని ఇవి మూడు కూడా వేసాను అనమాట. మొత్తం ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్టు ఇవి మూడు కలిపిన పేస్టు మనకి ఎంత అయితే పడుతుందో అంత వేసుకుని ఇలా నీట్గా మొత్తం అంతా కలిసేంత వరకు కలుపుకోవాలన్నమాట. ఇంకా తర్వాత కొంతసేపు అయితే మూత పెట్టామంటే కొంచెం మగ్గుతుంది. అంటే ఆ మసాలాలు అవన్నీ ఉంటాయి కదండి, అవి ముక్కకు బాగా పట్టి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వల్ల త్వరగా చికెన్ అయితే ఉడుకుతుంది కదా.
నీ దగ్గర ఆపు ఒక నిమిషం. కొంచెమైనా పచ్చికారం ఉన్నా పెరిగేసా లేదు, అందుకనేసి పెరుగు.
నూనె వచ్చేసింది, నూనె వచ్చేసింది మీదకి.
ఆ మాత్రం వస్తుంది.
ఇదండి ఇంక చూసారు కదా కర్రీ ప్రాసెస్ అంతా కూడా. ఇంకా నేను మసాలాలు అవి అదే అల్లం వెల్లుల్లి పేస్ట్ అదంతా వేసుకున్నాక కొంతసేపు మగ్గించి ఆ తర్వాత ఉప్పు, కారం, గరం మసాలా పౌడరు, ఇంకా కొత్తిమీర అన్నీ వేసుకుని వాటర్ పడితే కొంచెం వాటర్ అయితే వేసుకోవచ్చండి. నేనైతే వాటర్ అయితే వేయలేదనమాట. చూసారు కదా, కర్రీ అయితే మాత్రం సూపర్ టేస్ట్ అయితే వచ్చింది. ఇంకా చాలా అంటే చాలా కలర్ఫుల్గా భలే అనిపించింది అనమాట. నిజంగా భోజనాల్లో చేస్తారు చూడండి, అదే టేస్ట్ అదే కలర్ అయితే వచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగా నచ్చింది ఆ రోజు కర్రీ అయితే మాత్రం. ఇదండి ఇంక ఫైనల్గా ఎక్కువ క్వాంటిటీలో అయినా కానీ మనం ఈజీగా ఈ విధంగా అయితే చికెన్ అయితే రెడీ చేసుకోవచ్చు కర్రీ. ఇదన్నమాట. ఇప్పుడు కూడా చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి అనమాట. ఇంకా చికెన్ చూసేసరికి అయితే ఎవరి ఫీలింగ్ అయినా అంతే కదండి, అంటే చికెన్ ఇష్టపడే వాళ్ళు అనమాట. ఇంకా చికెన్ కర్రీ మా మధ్యాహ్నం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ వచ్చేసి నేను చికెన్ పికిల్ కోసం అని చెప్పి చికెన్ అయితే తీసుకున్నాను కదండి వేరే దానిలోకి. ఇంకా అదైతే నేను చికెన్ పికిల్ అయితే పెట్టడం అవ్వలేదనమాట. ఇంకా మా వాడు చికెన్ పకోడీ కావాలని చెప్పి ఇంకా పట్టు పట్టాడు. నేనైతే ఎందుకులే తినడు కదా అలాగని చెప్పి చేయడం మానేద్దాం అలాగని చెప్పి చాలాసేపు వాడినైతే ఒప్పించాను. అస్సలు అంటే అస్సలు ఒప్పుకోలేదనమాట. ఇంకా మొత్తానికి చేసే వరకు వదలలేదు. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే చికెన్ పకోడీ అయితే వేస్తున్నాను. మనం చికెన్ అయితే మార్నింగే కడిగి పెట్టేసుకున్నాం కదా. ఇంకా చేసేటప్పుడు అయితే కొంచెం కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, చిన్నది కార్న్ఫ్లోరు, ఇంకా గరం మసాలా ఇవైతే వేసుకుని ఇంకా మొత్తం అంతా కూడా కలిసేంత వరకు కలుపుకుని ఇంకా తర్వాత అయితే మామూలుగా ఆయిల్లో వేయించేసుకోవడమే. చాలా ఈజీ అండి చికెన్ పకోడీ అయితే మాత్రం. ఇంకా మా వాడైతే తిన్నది తక్కువ, చేసిన చేసే వరకు ఇంక మామూలుగా బుర్ర తినలేదనమాట. ఇంకా అంతలా పట్టుబట్టాడు. చేసిన తర్వాత మాత్రం కొద్దిగా తిన్నాడు అంతే. ఇంకా అలా తినడమే ఎక్కువలేండి మా వాడైతే. నిజంగా బ్రాహ్మణ్స్ ఇంట్లో పుట్టాలి. మా అమ్మాయికి అయితే ఇంకా ముక్కలేనిదే ముద్ద దిగదన్న టైపు, మా వాడైతే పప్పు లేనిదే పొట్ట నిండదన్న టైపు అనమాట. ఇంకా మా వాడికైతే ఇంకా డైలీ పప్పు పెట్టినా కానీ ఇంకా మామూలుగా తినడనమాట. అస్సలు అంటే అస్సలు బోర్ కొట్టదండి. ఇంకా చికెన్ అయితే మాత్రం దాని జోలికి అయితే పోడు. చికెన్ అనే కాదు ఏది కూడా నాన్ వెజ్ తినడు. ఇంకా ఎక్కువగా తింటే కోడిగుడ్డు ఉక్కురు అయితే తింటాడండి, ఇంకంతే. ఇంకా లేక లేక అడిగాడు కదా అలాగని చెప్పి నేనైతే చికెన్ పకోడీ ఇంకా లేట్ అయినా కానీ చేశానమాట. ఇంకా ఎయిట్ థర్టీకో ఎయిట్కో చేశాను ఆ రోజు నైట్ అయితే ఇది. ఇదండి ఇంకా రోజు మార్నింగ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వ్లాగ్ అయితే, అంటే నేను కర్రీ చేయడం అంతవరకే చూపించాను. ఎందుకంటే ఇంక ఎక్కువ క్వాంటిటీలో కదా ప్రాసెస్ అంతా చూపిందాం కదా అలాగని చెప్పి. ఇంతేనండి. ఇంక చికెన్ పకోడీ అయితే ఇలా మనం, నేనైతే ఫుడ్ కలర్ అయితే వేయలేదండి, ఇంతకు ముందు అయితే వేసాను. కానీ ఇంకా ఆ రోజు అప్పటికే చాలా లేట్ అయిపోయింది కదా అలాగని చెప్పి ఇంకా అంతగా ఏమీ చెయ్యాలన్న ఇంట్రెస్ట్ లేదు. కాకపోతే వాడు అడిగాడని చెప్పి ఇంక చేశాను. ఇంక అందుకని చెప్పి నేనైతే ఇంకా రోజు ఫుడ్ కలర్ అయితే ఏమీ వేయలేదు. ఇంకా అదంతా వేయించేసరికి నాకు నైన్ అలా అయిందనమాట. ఎయిట్కి స్టార్ట్ చేస్తేనే కొంచెం టైం ఎక్కువే తీసుకుంటుంది కదండి చికెన్ వేగడానికి అయితే.
ఇంక ఇది వచ్చేసి మేము లాస్ట్ ఒక వీడియోలో తలుపులమ్మలో టెంపుల్కి అయితే వెళ్ళామని చెప్పాను కదండి. ఇంకా ఆ వీడియోలో ఇంక్లూడ్ చేయాలి ఇది అయితే, కాకపోతే నేను ఆ వీడియోలో పెట్టడం మర్చిపోయాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఈ వీడియోలో అయితే పెడుతున్నాను. ఇది వచ్చేసి బొమ్మలన్నీ, అంటే మట్టి బొమ్మలు ఉంటాయి కదా, ఇంకా అవైతే రోడ్ సైడ్ అలా అమ్ముతున్నారనమాట. అంటే తుని వెళ్ళొచ్చే దారిలోనే షుగర్ ఫ్యాక్టరీకి కొంచెం ఎదురుగా వెళ్తే ఇది ఈ బొమ్మలు అయితే అమ్ముతున్నారండి. నేనైతే ఇక్కడ మూడు బొమ్మలు అయితే తీసుకున్నాను అనమాట. ఏం తీసుకున్నాను ఏంటి అన్నది అయితే చెప్తాను. ఇంక ఇక్కడైతే చూసారు కదా, అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. చాలా కలర్ఫుల్గా అయితే అనిపించింది చూడంగానే. కాకపోతే ఒకటే టైపు రెండు మూడు ఉన్నాయి అంతే. కాకపోతే అన్ని మోడల్స్ ఇంకా ఓన్లీ ఇలా బొమ్మలు, ఇంకా దేవుడి విగ్రహాలు ఉన్నాయి కదా, ఇంకా అవి కృష్ణుడి బొమ్మలు ఇలాంటివే ఉన్నాయి. కానీ ఇంకా వేరే వేరే బొమ్మలు అయితే అంతగా ఏమీ లేనట్టు అయితే అనిపించింది నాకైతే. నేనైతే ఇవి రెండు, ఇంకా ఇవి ఉన్నాయి కదండి చిలకల బొమ్మలు, ఇంకా ఇవి రెండు నేను బుద్ధుడి బొమ్మ ఒకటైతే తీసుకున్నాను అనమాట. ఇంక బుద్ధుడి బొమ్మ అయితే ఎప్పటి నుంచో కొందామని అయితే అనుకుంటున్నాను. కాకపోతే నాకు అంత పెద్దదైతే కనిపించలేదు. ఇంకా అక్కడ చూసేసరికి పెద్దగా అనిపించింది, ఇంకా అదే నచ్చి అదొకటి తీసుకున్నాను. ఇంక ఇవి రెండు కాస్ట్ ఎంత ఏంటి అన్నది అయితే చెప్తాను. ఇంక ఇక్కడైతే ఈ చిలక బొమ్మలు ఉన్నాయి కదండి, అవతల దానికి అయితే మెడ చుట్టూ ఉన్న బ్లాక్ కలర్ అది అయితే వచ్చింది, ఇటు సైడ్ దానికి అయితే రాలేదనమాట. దానికి తర్వాత మా అమ్మాయి దగ్గర పెయింటింగ్ వేసే కలర్ ఉంటుంది కదా, ఇంక దాంతో అయితే నేను వేసాను అనమాట. మేము అక్కడ చూసుకోవడం తేడా వచ్చింది. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే ఇలా ఇక్కడైతే మా పక్కన పిన్ని వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళైతే ఇక్కడ కృష్ణుడు బొమ్మ దగ్గర అయితే పెట్టమన్నారు. నేనైతే టీవీ దగ్గర అయితే పెట్టానండి. ఇంక కృష్ణుడి దగ్గర బాగుందా టీవీ దగ్గర బాగుందా మీరే చెప్పాలి ఎలా ఉంది ఏంటి అన్నది అయితే. నాకైతే టీవీ దగ్గరే నచ్చింది కృష్ణుడి దగ్గర కన్నా. కాకపోతే వాళ్ళు ఇంకా పిన్ని వాళ్ళు అక్కడ పెట్టమంటే నేను ఇంకా అక్కడైతే పెట్టాను అనమాట. ఇంకా వచ్చేసి ఇదండి, ఇంకా ఈ బుద్ధుడి బొమ్మ ఒకటి, అవి రెండు మొత్తం నేను ఎయిట్ హండ్రెడ్కి అయితే తీసుకున్నాను. ఇంకా కాస్ట్ రీజనబుల్లా లేదంటే ఎక్కువ మీరే చెప్పాలి. నాకైతే పర్వాలేదని అయితే అనిపించింది. చూసారు కదండి, బుద్ధుడి బొమ్మ అయితే కొంచెం పెద్దగా భలే నచ్చిందనమాట నాకైతే చూడంగానే. ఇంకా ఇవి మూడు అయితే నేనైతే తీసుకున్నానండి. ఇదండి ఇంకా ఈరోజు వీడియో అయితే చాలా అంటే చాలా సింపుల్గా ఉంది కదా. ఇంకా నేను చేసిన చికెన్ కర్రీ, ఇంకా తీసుకున్న ఈ బొమ్మలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది అయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ చూస్తున్నారండి ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ అయితే ఉంటుంది, ఇంకా అది కూడా క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీ ఫోన్కి అయితే నోటిఫికేషన్ వస్తుంది. ఇదండి ఇంకా ఫైనల్గా వీడియో అయితే. Okay friends, take care, thank you, bye అండి, బాయ్ ఫ్రెండ్స్.